ఆరు ఆత్మను బంధించడం కోసం అని చెప్పి గోరా చెంబ ఇద్దరు కూడా చెయ్యి కలుపుతారు. ఎలాగైనా సరే ఆరు అస్థికలు కొట్టేయాలని ఇద్దరు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. తర్వాత రోజు ఉదయాన్నే ఆ ఆరు అస్థికలను మనకి తీసుకువచ్చి ఇచ్చేదెవరు, ఆ మనోహరి ఆ పని చేస్తుందా అని చెప్పి గోరా చెంబతో అంటూ ఉంటే, లేదు గోరా, మనోహరి ఆ పని చేయదు. ఎందుకంటే మనోహరికి కావాల్సింది ఆ ఆత్మ పైకి వెళ్ళిపోవడం. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మనోహరి మనకి ఆ సాయం చేయదు, అందుకు ఒకరున్నారు అని చెప్పి చెంబ అంటూ ఉంటే, ఎవరు అని గోరా అంటూ ఉంటాడు. ఆ అరుంధతి పిన్ని మంగళ అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. ఏంటి మంగళ మనకి సాయం చేస్తుందా అని చెప్పి అంటూ ఉంటే, ఆ మంగళకు డబ్బంటే పిచ్చి, డబ్బు కోసం ఏమైనా చేస్తుంది, ఖచ్చితంగా మనం చెప్పిన పని చేస్తుందని చెప్పి చెంబ గోరకు చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడే ఆ మంగళాని అస్థికలు తీసుకురమ్మని చెప్దామని అంటూ ఉంటాడు. మరోవైపు మంగళ ఉదయాన్నే కూరగాయల మార్కెట్కి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఛీ, ఏంటో నా జీవితం, నాకు డబ్బులు సంపాదించి పెట్టే ఒక్కగానొక్క తమ్ముడు హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు. ఈ బాగి ఏమో పెళ్ళి కానంత వరకు దాని జీతం వచ్చింది వచ్చినట్టు తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టేది, అది కూడా పెళ్ళి చేసుకొని వెళ్ళిపోయింది. ఈ ముసలోడు వచ్చిన జీతం అంతా కూడా లెక్కలు వేసుకొని మరీ నా చేతుల్లో పెడతాడు, కూరగాయలకింత పాలకింత అని. అటువంటప్పుడు ఇంకా నా అవసరాలకు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? ఏంటో ఈ బతుకు. సడన్గా ఎక్కడి నుండైనా కొన్ని లక్షలు ఊడి పడితే బాగుండు, దర్జాగా నాకు నచ్చినట్టు బతికేస్తాను అని చెప్పి మంగళ అనుకుంటుంది. ఇక ఇంతలో మంగళ అలా మార్కెట్కి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా చెంబ గోర ఇద్దరు కూడా మంగళకి ఎదురు పడతారు. ఎవరు మీరు, అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలి అని మంగళ అంటూ ఉంటుంది. అప్పుడు చెంబ మంగళతో, ఏంటి డబ్బు లేదని నిన్ను నువ్వు బాగా తిట్టుకుంటున్నట్టున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నా విషయాలు మీకెలా తెలుసు, మర్యాదగా పక్కకు తప్పుకోండి అని మంగళ అంటూ ఉంటుంది. మేం చెప్పింది చేసావనుకో నీకు కావాల్సినంత డబ్బు మేము ఇస్తామని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా, మిమ్మల్ని ఎలా నమ్మాలని మంగళ అంటూ ఉంటే, అప్పుడు చెంబ 1,00,000 రూపాయలను మంగళ చేతిలో పెడుతుంది. ఇక ఆ డబ్బు చూడగానే మంగళ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అబ్బబ్బా, ఇలా 500 నోట్ల కట్టను చూసి ఎన్ని రోజులవుతుందో. ఈ 1,00,000 రూపాయలతో హ్యాపీగా నాకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పి మంగళ అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మంగళ చెంబ వాళ్ళతో, చెప్పండి నేను మీకు ఏం సహాయం చేయాలి అని అడుగుతూ ఉంటే, నీ మొగుడికి ఇద్దరు కూతుర్లు కదా, అందులో మొదటి కూతురు అరుంధతి చనిపోయింది కదా అని అంటూ ఉంటే, అవును మా కుటుంబం గురించి మీకు ఇవన్నీ ఎలా తెలుసు అని అంటూ ఉంటే, మేము మంత్రగాళ్ళము, మాకు మీ ఇంట్లో విషయాలు అన్నీ కూడా తెలుసు అని చెప్పి గోర అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను మీకు ఎలా సాయపడాలి అని చెప్పి మంగళ అడుగుతూ ఉంటే, ఆ అరుంధతి అస్థికలు ఇప్పుడు అమరేంద్ర ఇంట్లోనే ఉన్నాయి కదా, ఆ అరుంధతి ఫోటో దగ్గర పెట్టున్న అస్థికలు నువ్వు మాకు తీసుకొచ్చి ఇవ్వాలి. ఆ అసలైన అస్థికల స్థానంలో ఈ నకిలీ అస్థికలను పెట్టి నువ్వు వాటిని దొంగిలించి తీసుకొని రావాలి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు మంగళ ఒక్కసారిగా కంగారు పడిపోతూ, అమ్మో అమ్మో, ఆ అరుంధతి దయ్యం ఇంకా ఇక్కడే తిరుగుతుంది కదా, పైగా ఆ ఇంటి చుట్టూనే తిరుగుతుంది. ఆ అరుంధతి ఆత్మ ఆ ఇంట్లో ఉండగా నేనెలా ఆ అస్థికలను తీసుకురాగలను? నా వల్ల కాదు. ఆ దయ్యం నన్నేమైనా చేస్తే మనిషినే లేకుండా పోతాను అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇక దాంతో చెంబ, నువ్వు అంతలా భయపడాల్సిన అవసరం లేదు మంగళ, ఆ ఆత్మ నిన్నేమీ చేయదు, ఎందుకంటే నువ్వు తన పిన్నివి కాబట్టి అని చెప్పి అంటూ ఉంటే, మీరు చెప్పేది నిజమా? నిజంగానే ఆ అరుంధతి ఆత్మ నన్నేమి చేయదా అని చెప్పి అంటూ ఉంటే, ఆ మనోహరి చేసిన కుట్రల గురించి నీకు కూడా తెలుసు కదా, మనోహరి ఆ ఇంట్లోనే ఉంటుంది. అయినా సరే తనకు అంత ద్రోహం చేసిన మనోహరినే అరుంధతి ఆత్మ ఏమీ చేయలేదు. మరి అటువంటప్పుడు పిన్నివైనా నిన్నెందుకు చేస్తుంది? ఆ అరుంధతి ఆత్మైనా కూడా తన మనసు, అందుకే ఆ దేవుడు తనకి చనిపోయిన తర్వాత కూడా భూమి మీద ఉండడానికి ఇన్ని రోజులు అవకాశం ఇచ్చాడు. ఆత్మగా ఉన్న తనకు శక్తులు ఇచ్చాడు. ఆ శక్తుల్ని మేము ఎలాగైనా సరే సంపాదించుకోవాలి. అందుకే నిన్ను ఈ పని చేసి పెట్టమని అడుగుతున్నామని చెప్పి చెంబ గోర ఇద్దరు కూడా మంగళకు చెప్తూ ఉంటే, మీరు అనే పాయింట్ కూడా నిజమే. తనని అన్యాయంగా చంపేసింది ఆ మనోహరి అన్న నిజం తెలిసి కూడా అరుంధతి మనోహరిని ఏమీ చేయలేదంటే నన్ను కూడా ఏమీ చేయలేదేమో అని చెప్పి, సరే మీరు అన్నట్టుగానే నేను అస్థికలని మార్చి అసలైన అస్థికలను తీసుకొని వస్తాను. కానీ మీరు మాత్రం నాకు పని పూర్తయిన వెంటనే 10 లక్షలు ఇవ్వాలి అని మంగళ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి చెంబ మంగళకు ఆశ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో మంగళ ఎంతగానో ఆనందపడిపోతూ ఒక సంచిలో నకిలీ అస్థికలను తీసుకొని అమరింటికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత, ఏంటి పిన్ని ఒక్కదానివే వచ్చావా, నాన్న రాలేదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, లేదు బాగి నేను ఒక్కదాన్ని రావడం నీకు ఇష్టం లేదా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అదేం లేదు పిన్ని, రా వచ్చి కూర్చో అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. బాగా తలనొప్పిగా ఉంది, ఒక కాఫీ తీసుకురావా అని చెప్పి మంగళ అనడంతో, సరే ఇప్పుడే తీసుకొస్తానని చెప్పి బాగి కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేస్తూ ఉంటే అప్పుడు మంగళ ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ, ఈ మనోహరి కూడా ఇంట్లో లేనట్టుంది, ఇదే కరెక్ట్ టైం అస్థికలను కాజేయాలని చెప్పి ఆరు ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఆ రూమ్ అనుకోకుండా ఓపెన్ చేసే ఉండడంతో, అమ్మయ్య ఈరోజు నా టైం బాగున్నట్టుంది, రూమ్ కూడా తెరిచే ఉందని చెప్పి ఆరు ఫోటో దగ్గర పెట్టున్న అస్థికలను దొంగిలిస్తూ ఉంటుంది. ఇక ఆరు ఫోటోని చూసి టెన్షన్ పడిపోతూ, అమ్మో ఈ దయ్యానికి ఇదంతా తెలియదు కదా, నన్నేమి చేయదు కదా అనుకొని ఆ అస్థికలను మార్చేసి నకిలీ అస్థికలను సంచిలో పెట్టేసుకుంటుంది. ఇదంతా కూడా కిటికీల నుండి ఆరు గుప్తా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. గుప్తా గారు, మా పిన్ని ఏం చేస్తుంది గుప్తా గారు? తల్లి స్థానంలో ఉండి నాకు ఇంత ద్రోహం చేస్తుందా అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నువ్వు ఇంకిదేం చూసావు బాలిక, నీ సహోదరికి వివాహం కాకముందు డబ్బు కోసం తనని ఈవిడ ముప్పు తిప్పలు పెట్టింది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అయితే గుప్తా గారు, మా పిన్నికి నేను తగిన బుద్ధి చెప్తాను అని అంటూ ఉంటే, వద్దు బాలిక, అసలు ఏం జరుగుతుందో వేచి చూడుము, ఆ అస్థికలను తను ఎక్కడికి తీసుకువెళ్తుందో చూద్దామని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు కూడా అలా కంగారు పడిపోతూ గుప్తాతో పాటు మంగళ వైపు చూస్తూ ఉంటుంది. మంగళ సంచి తీసుకొని తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, పిన్ని కాఫీ తీసుకొచ్చాను, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటే, అర్జెంటుగా ఫోన్ వచ్చిందమ్మా, కాఫీ ఇంకెప్పుడైనా వచ్చి తాగుతాను, నేను వెళ్ళాలి అంటూ మంగళ హడావిడిగా ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. గుప్తా గారు, మా పిన్ని వెళ్ళిపోతుంది అని ఆరు అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన బాగి, అక్క నువ్వు ఇక్కడే ఉన్నావా, ఏంటో పిన్ని ఎప్పుడు కూడా ఒంటరిగా రాదు, అసలు ఇప్పుడు ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్ళిపోతుందో కూడా తెలియడం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, నా అస్థికలు దొంగిలించడానికి అని చెప్పి ఆరు అంటుంది. ఏంటక్క నువ్వు అనేది, అంటే ఇప్పుడు నీ అస్థికలు పిన్ని దగ్గర ఉన్నాయా, అసలు ఏం చేయడానికి తీసుకువెళ్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెంబ గోర వాళ్లకు నా అస్థికలు ఇవ్వడానికి వెళ్తుందని ఆరు అనగానే ఇకప్పుడు బాగి, అక్క అస్థికలు నేను తీసుకొని వస్తాను, వాళ్ళ చేతికి చిక్కితే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి బాగి మంగళ గోర వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండగా ఆటోలో మంగళని ఫాలో అవుతుంది. ఇక ఒక చోటుకు వెళ్ళగానే గోర వాళ్లకు మంగళ అస్థికలు ఇవ్వబోతూ ఉండగా అప్పుడు బాగి ఒక్కసారిగా మంగళ చెంప పగలగొడుతుంది. చూడు, ఇన్ని రోజులు నువ్వు నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ చనిపోయిన మా అక్క జీవితంతో కూడా ఆడుకోవాలని చూస్తే పిన్నివని కూడా చూడను, చంపేస్తాను. మర్యాదగా ఆ అస్థికలు ఇలా ఇవ్వు, లేకపోతే నువ్వు చేసిన పని గురించి నాన్నకు కూడా చెప్తాను. నేను కేవలం చెంపదెబ్బతో సరిపెట్టాను, నాన్న ఏం చేస్తాడో తెలుసు కదా అని చెప్పి బాగి మంగళకు వార్నింగ్ ఇచ్చి ఆ అస్థికలు లాగేసుకొని అక్కడి నుండి వచ్చేస్తుంది. అక్క నీకు ఇంకా ఏం ప్రాబ్లం లేదక్క, నేనున్నాను కదా. రేపటి వరకు ఈ అస్థికలను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వన్నట్టుగానే అస్థికలు నదిలో కలపమని ఆయనకు చెప్తాను అని బాగి బాధగా ఆరుకి చెప్తూ ఉంటుంది. పిన్ని ఈ పని చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. పెళ్ళి కానంత వరకు డబ్బు కోసం నన్ను పిన్ని ఎంతగానో ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు కూడా ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదు. పోనీలే బాగి, ఇన్ని రోజులు ఆ ఘోర నుండి తప్పించుకోవాలని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు నువ్వు కూడా నాకు తోడుగా ఉన్నావు కాబట్టి నా అస్థికలను ఎవరు కూడా ఏమీ చేయలేరు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మంగళ ఒట్టి చేతులతో గోర వాళ్ళ దగ్గరికి వస్తుంది. అస్థికలు ఎక్కడ అని చెప్పి గోర వాళ్ళు అడగడంతో అప్పుడు మంగళ, ఇంకెక్కడ అస్థికలు, ఆ బాగి నా చెంప చెల్లుమనిపించి అస్థికలు లాగేసుకుంది అని అంటూ ఉంటే అప్పుడు చెంబ, గోర ఈ ప్లాన్ కూడా మిస్ అయింది. రేపు ఉదయాన్నే అరుంధతి అస్థికలు నదిలో కలపాలని అనుకుంటున్నారు. ఈలోగా ఎలాగైనా ఆ అస్థికలు మనం సంపాదించాలి. ఈ అర్ధరాత్రి అమరింట్లోకి మనం దొంగచాటుగా ప్రవేశించాలి అని చెప్పి చెంబ గోరకి చెప్తూ ఉంటుంది. మరోవైపు బాగి అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి, ఆరు ఒక అస్థికలు రేపు నదిలో కలపడానికి మంచి రోజట అని అంటూ ఉంటే నీతో ఎవరు చెప్పారు బాగి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఈరోజు నేను గుడికి వెళ్ళినప్పుడు ఒక స్వామీజీ నాకు కనిపించారండి. ఆ స్వామీజీకి ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి చెప్పాను. దాంతో ఆయనే రేపు చాలా మంచి రోజని ఆరు అక్క అస్థికలు నదిలో కలిపితే అక్కకు విముక్తి లభిస్తుందని, మరుజన్మ ప్రారంభమవుతుందని నాతో చెప్పారు అని బాగి అనగానే, సరే బాగి, మంచి రోజు అంటున్నావు కాబట్టి రేపే ఆరు అస్థికలు నదిలో కలుపుదామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి సరే అండి అని చెప్పి, మీ మనసుకి ఎంత బాధగా ఉందో నేను అర్థం చేసుకోగలను, కానీ ఆరు అక్క ఇక్కడే ఉండడం వల్ల మనమందరం పడే బాధను చూస్తూ చాలా చాలా బాధపడుతుంది. అదే అస్థికలు నదిలో కలిపేస్తే అక్కకు మరుజన్మ ప్రారంభమవుతుంది. అక్క మనిషి రూపంలో మళ్ళీ మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, అవును బాగి, నా మనసుకు కూడా అదే అనిపిస్తుంది, ఆరు మళ్ళీ ఈ ఇంట్లో పుట్టాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ మాటలకు బాగి కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. రేపు ఉదయాన్నే మనమందరం కలిసి కాశీ బయలుదేరి వెళ్దాము, అక్కడ ఆరు అస్థికలు నదిలో కలుపుదామని చెప్పి అమర్ అంటాడు. ఇక ఆ రాత్రంతా కూడా బాగి ఆరుతో మాట్లాడుతూ ఆరు అస్థికలకు కాపలా కాస్తూ ఉంటే గోర చెంబ ఇద్దరు కూడా ఆ అస్థికలు కొట్టేయడానికి ఎన్ని ప్లాన్లు వేసినా కూడా అవన్నీ వర్కౌట్ అవ్వకపోవడంతో పిల్లిలాగా తోక ముడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆరుని పట్టుకొని బాగి ఎంతగానో ఏడుస్తూ, అక్క ఇక నీతో నేను గడిపేది ఈ కొద్ది క్షణాలే కదా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అమర్ పిల్లలు బాగి వీళ్ళందరూ కూడా రెడీ అవుతారు. అందరూ కలిసి కాశీకి వచ్చేస్తారు. కాశీలోని అమర్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉండడంతో వాళ్ళు కూడా అక్కడ ఆరు అస్థికలు నదిలో కలిపే కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. పిల్లలు ఆరుని తలుచుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటారు. బాగి, అమర్ వీళ్ళందరూ బాధపడుతూ ఉంటే ఆరు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడే నిలబడి ఉంటుంది. ఇక ఆ విధంగా ఆరు అస్థికలను అమర్ పిల్లలు వీళ్ళందరూ నీళ్ళలో కలపగానే యమధర్మరాజు ఆకాశంలో ప్రత్యక్షమయ్యి గుప్తాతో, గుప్తా, ఆ బాలిక అస్థికలు నదిలో కలిపారు కదా, ఇప్పుడు ఆ బాలిక ఆత్మను బాగి గర్భంలోకి ప్రవేశపెట్టుము అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అలాగే ప్రభు అంటూ గుప్తా ఆత్మగా ఉన్న ఆరుకి, బాలిక ఇన్ని రోజులు నీతో పాటు మేం కూడా భూలోకంలో మీకు అండగా ఉన్నాము. ఈ రోజుతో ఆత్మగా నీ ప్రయాణం ముగిసింది. మరుజన్మ మొదలుపెట్టి నీ కుటుంబంతో సంతోషంగా గడుపుము అంటూ ఆరు ఆత్మను బాగి గర్భంలోకి గుప్తా ప్రవేశపెడతాడు. ఇక అలా అస్థికలు నదిలో కలిపి బాగి ఏడుస్తూ ఒక చోట నిలబడగానే సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అలా కళ్ళు తిరిగి పడిపోయిన బాగి ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ఆరుని బాగి కడుపున పుట్టబోతుందని ఒక సాధువు చెప్పడంతో అప్పుడు అమర్ వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే మనోహరి మాత్రం షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.